Hi viewers, welcome to our channel. So ఇవాళ మనం ఇక్కడ ఉన్నామంటే దానికి కారణం kannappa మూవీలో ఏదైతే manchu vishnu గారు యూజ్ చేసిన బొమ్మ ఏదైతే ఉందో అది ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఆ బొమ్మ అసలు kannappaకి ఎలా వచ్చింది, ఆ మూవీలో అసలు ఎలా ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుంటున్నాం. సో kannappa చిన్నప్పుడు తిన్నడుగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న నందనప్ప ఏం చేసిందంటే ఈ ఒక బౌల్ని గిఫ్ట్ గా ఇచ్చాడు అన్నమాట. అసలు ఆ బౌ- ఈ బౌని ఎందుకు గిఫ్ట్ గా ఇవ్వడం జరిగిందో తెలుసా? చిన్నప్పుడు ఐదేళ్ల వయసులోనే అడవిలో ఒక పులితో పోరాడతాడు తిన్నాడు. సో ఆ టైంలోనే ఆ బ్రేవరీకి, ధైర్య సాహసానికి మించి వాళ్ళ నాన్న నందనప్ప ఏం చేస్తాడంటే ఏదైతే పులిని చంపేస్తాడో ఆ పులి యొక్క బోన్స్ అండ్ పళ్ళ నుంచి ఈ యొక్క బౌని తయారు చేసి దాన్ని గిఫ్ట్ గా ఇస్తాడు అనమాట. సో తిన్నడు అప్పటి నుంచి ఏంటంటే అడవి సంరక్షణ మొత్తం ఈ యొక్క ఆ, బౌని యూజ్ చేస్తూ దాన్ని చూస్తాడు అనమాట. అడవి సంరక్షణ, ప్రజల్ని కాపాడటం అలాంటివన్నీ ఈ బౌ చేస్తాడు. యాక్చువల్ గా ఈ బౌకున్న స్పెషాలిటీ ఏంటంటే ఈ బౌ వచ్చేటప్పటికి ఆ, రెండు మధ్యలోకి విరిగి రెండు కత్తులుగా కూడా యూజ్ అవుతుంది. దీని యొక్క స్పెషాలిటీ అది. అంత విశిష్టమైన ఈ యొక్క యార్వుని మన kannappa మూవీలో manchu vishnu గారు ఏదైతే మూవీ చేస్తున్నారో ఆ మూవీలో యూజ్ చేయడం జరిగింది. సో యాక్చువల్ గా ఎవరై దీన్ని ఎవరు తయారు చేశారు ఏంటి అంటే న్యూజిలాండ్ లో క్రిస్ అనే ఒక ఆర్ట్ డైరెక్టర్ ఆయన దీన్ని తయారు చేశారు అనమాట. సో ఇప్పుడు ఈ manchu vishnu గారు ఇంత ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క kannappa మూవీని తీస్తున్నారు కాబట్టి ఈ మూవీలో ఇది యూజ్ చేశారు. సో ఇన్ని కోట్ల బడ్జెట్ పెట్టి ఈ మూవీని తీస్తున్నారు కాబట్టి ఈ మూవీ సక్సెస్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. సో మీరు కూడా ఈ యొక్క kannappa movie trailer and teaser అన్ని చూసి, పైగా ఇంకోటి ఇంకొకటి ఉంది, ఇంకో పాయింట్ ఏంటంటే ఆ పాయింట్ ఈ kannappa మూవీలో మన pan India star world wide గా తెలిసిన ప్రభాస్ కూడా ఇందులో యాక్ట్ చేసిన శివుడి క్యారెక్టర్ వేస్తున్నారు అని అయితే మనకి తెలుసు. సో ఈ మూవీ అయితే ప్రతి ఒక్కరు థియేటర్స్ లో వాచ్ చేసి ఖచ్చితంగా దీన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. హలో గైస్, ఇదేనండి kannappa మూవీలో మన విష్ణు గారు, manchu vishnu గారు యూజ్ చేసిన బౌ ఏదైతే ఉందో అది ఇదే అనమాట. సో ఈ బౌ ఇంత అంటే చాలా డిఫరెంట్ గా ఉంది ఈ బౌ అనేది, చూసారా? సో kannappa movie ఇంత ప్రతి- ప్రతిష్టాత్మకంగా మన manchu vishnu గారు అయితే తీయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ మూవీ యొక్క ట్రైలర్ ని ప్రతిదీ వాచ్ చేసి ఈ మూవీని సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.